మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.
కామారెడ్డి జిల్లా వృత్తిరీత్యా లెక్చరర్ కావటం వలన అశోక్ విద్యార్థులకు చదువు చెబుతూ జీవనం సాగిస్తున్నారు. ఆయన తాను చదివిన చదువుతో బోధన్ డివిజన్ కేంద్రంలో లెక్చరర్గా స్థిరపడి బీఈడి మరియు ప్రైవేట్ కళాశాలలో విద్యార్థులకు విద్యాబోధన చేస్తూ బిజీ బిజీగా జీవితం గడుపుతున్నారు. అయితే తాను చిన్నతనంలోనే నేర్చుకున్న కరాటే విద్యను మర్చిపోకుండా విద్యార్థులకు చిన్నప్పటి నుండే వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందించే విధముగా కరాటే విద్య దోహదపడుతుందని, ముఖ్యంగా నేటి సమాజంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను దృష్టిలో ఉంచుకొని బాలికలకు సమాజంలో దుండగులు, ఆకతాయిలు, పోకిరీల బారి నుండి తమను తాము కాపాడుకునే ఆత్మరక్షణలో దోహదపడే విధంగా ఉదయం మరియు సాయంత్రం వేళల్లో నసుర్లాబాద్ మండలంలోని దుర్గి గ్రామంలో గల గురుకుల బాలికల పాఠశాలలో కరాటే విద్యలో శిక్షణ అందిస్తున్నారు. వివిధ పాఠశాలల్లో మరియు హాస్టళ్లను ఎంచుకొని విద్యార్థులకు కరాటే శిక్షణలో మెలకువలు క్రమం తప్పకుండా నేర్పిస్తున్నారు. విద్యార్థులు ప్రతిరోజు క్రమం తప్పకుండా మాస్టర్ సూచించే మెలకువలను ఆసక్తిగా నేర్చుకుంటూ ముందుకు సాగుతున్నారు. లెక్చరర్గా విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిస్తూనే అదే విధముగా అంకిత భావంతో కరాటే విద్యా శిక్షకుడిగా కూడా రాణిస్తూ విద్యార్థులను కరాటేలో రాటు తేలుస్తున్నందుకు లెక్చరర్ అశోక్ను పలువురు అభినందిస్తున్నారు. భవిష్యత్తులో ఇదే స్ఫూర్తితో ఇంకా ఎంతో మంది విద్యార్థులకు కరాటే శిక్షణలో మెలకువలు నేర్పిస్తూ అందరికీ ఆదర్శంగా నిలవాలని కోరారు.
జంప్ చేయి, జంప్ చేసుకుంటూ కొట్టు. Jump jump jump. Right, up up left left front one side ఇది ఎంత వన్ ఇటు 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 వన్ స్ట్రేట్ ఇటే టూ.